Machine మాత్రం అన్ని రకాలుగా బాగుంది, క్వాలిటీ ఉంది, బెల్ట్ క్వాలిటీ చాలా బాగుంది, మంచి తీసుకోవచ్చు. నువ్వు మా కస్టమర్ కూడా స్కేల్లెస్ ఇప్పించడానికి నేను రెడీగా ఉన్నా. ఆల్రెడీ క్యాష్ తీసుకుని వచ్చారు, ఇప్పించడానికి రెడీగా ఉన్నాను సార్, తీసేసుకుంటాను.
ప్రస్తుతం మన దగ్గర శ్రీశైలం గౌడ్ గారు ఉన్నారు. 3 సంవత్సరాల కింద మన దగ్గర భారత్ కంపెనీకి సంబంధించిన బేలర్ తీసుకున్నారు. అది వచ్చి స్కేల్ మోడల్. అన్నగారు ఆయన భాషలో ఆయన దగ్గర ఎక్స్పీరియన్స్, ఆయనకు జరిగిన లాభ నష్టాలు, భారత్ బేలర్ వల్ల ఏమేమి జరిగిందో ఆయన మాటల్లో మనం విందాము. ఇప్పటివరకు ఎన్నిసార్లు రోలర్లు పోయినాయి, ఎన్నిసార్లు చైన్ కట్ అయింది, ఎన్నిసార్లు కట్టర్ బార్ పోయింది, లేదంటే ఇంకా ఎన్నిసార్లు బండి ఫీల్డ్లో ఆగిపోయింది, ఆయన దీనివల్ల లాభపడ్డా నష్టపోయిందా అన్న మాటల్లోనే తెలుసుకుందాము. అన్న నమస్తే అన్న.
Thank you sir. మా పేరు శ్రీశైలం గౌడు, పాపిరెడ్డి కూడా, షాద్నగర్ నియోజకవర్గం. ఓకే సార్, మేమైతే 3 ఇయర్స్ కింద తీసుకున్నాను ఇది. ఇప్పటివరకు అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే వేరే కంపెనీ చూసుకున్నట్టయితే రోలింగ్ బెండ్ అవ్వడం, మరి చైన్లు బెండ్ అవ్వడం, విరిగిపోవడము, నెక్స్ట్ రకరకాల అంటే చిన్న చిన్న బేరింగ్లు పోవడము, అలాంటివి ఎన్ని ప్రాబ్లం, చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అదర్వైజ్ వేరే కంపెనీవి. ఇక్కడైతే మేము తీసుకున్న 3 సంవత్సరాల్లో డైలీ 300 నుంచి 600 కట్టలు కూడా కట్టినాము, ఇబ్బంది లేదు, బాగా సర్వీస్ ఇచ్చింది. అయినప్పటికీ కూడా ఇప్పటివరకు మాకు రిపేర్ ఏం రాలేదు. మామూలు చిన్న చిన్న ఏదన్నా 100-200 రూపాయలు బేరింగ్ పోవడం కామను, అంతకు మించి ఇప్పటివరకు అయితే పోలేదు. చైన్లు కూడా ఏం తెగిపోలేదు. నెక్స్ట్ లోపల రోలింగ్ ఎక్కడ కూడా బెండ్ అవ్వలేవు, ఎక్కడ కూడా ఇరిగిపోలేదు, ఊసిపోలేవు, అన్ని రకాలుగా బాగున్నాయి సారు. మేము ఫస్ట్ తీసుకునేటప్పుడు అప్పుడు భారత్ బేలర్లు తక్కువ ఉన్నప్పటికీ కూడా మాకు ఎక్కువ ప్రిఫరెన్స్ దీనికే ఇచ్చిండు. సరే మార్కెట్లో లేదు కాబట్టి ఏమైనా ఇబ్బంది ఇదేమో అనుకున్నాము, కానీ ఎక్కడ కూడా ఇబ్బందులు జరగలేదు, చాలా మంచిగా జరిగింది సార్. చాలా సపోర్ట్ చేసిన అంటే ఇప్పుడు కూడా బేలర్ సర్వీసింగ్ తీసుకొని వచ్చినాం, జస్ట్ జనరల్ సర్వీసింగ్, అంటే ఎలాంటివి పెద్ద పెద్ద మేజర్ ప్రాబ్లం అయితే కాలేదు, ఏదన్నా మైనర్ ప్రాబ్లం అయితే సర్వీసింగ్ చేయాలి కాబట్టి చేస్తున్నాం. అయితే ఇప్పటివరకు అయితే బాగానే నడిచింది సార్. అవి మనకు ఇంకోటి ఈ భారత్ బేలర్లో స్పెషల్ ఏంటంటే ఏ పార్ట్స్ చూసుకున్నా హెవీగా ఉంటాయి సార్. వేరే కంపెనీ చూసుకున్నట్టయితే కొద్దిగా లైట్ వెయిట్ ఉండి పుల్లలు ఇరిగిపోవడం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ జరుగుతూ ఉంటుంది. మరి ఇందులో అయితే పుల్లలు కూడా బాగా హెవీగా ఉన్నాయి, ఇరగడం కూడా ఛాయిసెస్ లేదు, ఇరగట్లేదు సార్. ఇరుగుతాయి, మరీ హెవీ ఎక్కువ లోడ్ వేస్తే ఇరుగుతాయి తప్ప అంతకుముందు అయితే ఇరగట్లేదు సార్. పర్లేదు, బాగానే ఉంది సార్, మాకైతే నచ్చింది కాబట్టి. మరి ఈ రోజు కూడా ఇంకో కస్టమర్కు మా ఫ్రెండ్కు ఇంకోటి కూడా స్కేల్లెస్ ఇప్పిద్దామని తీసుకున్నాం. అప్పట్లో స్కేల్లెస్ లేకుండే, ఇప్పుడు స్కేల్లెస్ వచ్చినాయి కాబట్టి స్కేల్లెస్ ఇప్పిద్దామని అనుకుంటున్నాం. బాగానే ఉంది సార్, పర్లేదు, తీసుకోవచ్చు, కస్టమర్స్ ఎవరైనా తీసుకోవచ్చు. మినిమం అట్టర్ ఫ్లాప్ అనుకున్నా మినిమం 300 నుంచి 400 కట్టలు అట్టర్ ఫ్లాప్ అనుకున్నా కట్టుకోవచ్చు. అంటే మనకు టైమింగ్ ఎక్కడా కూడా ఎక్స్ట్రా పట్టట్లేదు. ఇప్పుడు ఆటోమేటిక్ వచ్చింది కాబట్టి ఇంకా 100 కట్టలు ఈజీగా ఎక్కువ కట్టుకోవడానికి సోర్సెస్ మాత్రం ఉన్నాయి సార్.
ఇది
అంటే ఇప్పుడు సార్ తీసుకున్నప్పటికీ దీనికి డిఫరెన్స్
ఓకే.
ఇప్పుడు శ్రీశైలం గారు ఇంతకుముందు వచ్చేసి స్కేల్ మోడల్, మాన్యువల్ model ఉండేది, మాన్యువల్ మోడల్ తీసుకున్నారు.
Yes
ఇప్పుడు వచ్చేసి కంప్లీట్గా ఫుల్ ఆటోమేటిక్ సిస్టమ్ వచ్చేసింది. ఇప్పుడు driver అనేది తలకాయ వెనకాలకు మళ్ళాల్సిన అవసరమే లేదు.
yes back side
సింపుల్గా ఆటోమేటిక్గా ఫటాఫట్ గడ్డి గడ్డలు కట్టేస్తుంది, ఫటాఫట్గా డోర్ తీసుకుంటుంది, ఆటోమేటిక్గా మొత్తం each and every part machine కంప్లీట్గా ఆటోమేటిక్ సిస్టమ్ వచ్చేసింది. డిజిటల్ మీటర్ వచ్చేసింది. జస్ట్ అదే సైరన్ ఇస్తుంది, ఆటోమేటిక్గా అదే బంద్ అవుతుంది, ఆటోమేటిక్గా అదే క్లోజ్ అయిపోతుంది. ప్రతి ఒక్కటి ఆటోమేటిక్గానే సింపుల్ పని జరుగుతుంది. అండ్ అలాగే సార్ ఏవైతే చెప్పిండో మాటలు ప్రతి ఒక్కటి 3 ఇయర్స్లో ఎలాంటి మెయింటెనెన్స్ జరగలేదు. అలాగే ఏ మిషన్ అయినా ఎంత మంచి మిషన్ తీసుకున్నా ఎంత చెడ్డ మిషన్ తీసుకున్నా కానీ రైతు వారిగా కూడా డైలీ మెయింటెనెన్స్ ఉంటుంది. ఏదైతే మా టెక్నీషియన్ వచ్చి చెప్తాడో అన్న మాటలు కరెక్ట్ ఫాలో అయితే ఎప్పటికీ మనకు మెయింటెనెన్స్ అనేది రాదు. 90% మాత్రమే మనం ప్రతి ఒక్క రైతును సాటిస్ఫై చేయగలుగుతాము. ఎందుకంటే మనకు యూట్యూబ్లో వచ్చే కామెంట్లు కూడా కొన్ని కొన్ని అది బాగాలేదు ఇది బాగాలేదు అని వస్తుంటాయి, కానీ 100% అనేది కాన్సెప్ట్ లేదండి. మనం 90% మాత్రం ప్రతి ఒక్కరిని సాటిస్ఫై చేయగలుగుతాము. ఇప్పుడు ఈ మిషన్ తీసుకుని చాలా అంటే చాలా మంది లాభపడ్డారు. ఇప్పుడు సార్ వారి మాటల్లో చూడండి, 3 సంవత్సరాల కింద మిషన్ తీసుకున్నాడు అంటే 6 సీజన్లు నడిచింది. 6 సీజన్లు ఎంత సంపాదించుంటారు సార్ మీరు?
మినిమం 3 lakhs 4 lakhs దాకా సంపాదించు.
6 మూల 18, 18 లక్షలు అయి ఉంటుందండి. మిషన్ వచ్చేసి 3 లక్షలే, హార్వెస్టర్ కంటే ఎక్కువ సంపాదిస్తుంది.
మిషన్ మాత్రం అన్ని రకాలుగా బాగుంది, క్వాలిటీ ఉంది, బెల్ట్ క్వాలిటీ చాలా బాగుంది, మంచి తీసుకోవచ్చు. నువ్వు మా కస్టమర్ కూడా స్కేల్లెస్ ఇప్పించడానికి నేను రెడీగా ఉన్నా. ఆల్రెడీ క్యాష్ తీసుకుని వచ్చారు, ఇప్పించడానికి రెడీగా ఉన్నాను సార్, తీసేసుకుంటాను
అంటే సర్వీస్
సర్వీస్ ఓరియంటెడ్గా మా సర్వీస్ ఎలా ఉందండి?
సార్. పర్లేదు సార్, సర్వీస్ వచ్చేసి మనకి ఎప్పుడు ఫోన్ చేసినా ఒక 2-3 అవర్స్లో మెకానిక్ టెక్నీషియన్స్ అయితే పంపుతూ ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. పెద్ద అసలు ప్లస్ పాయింట్ ఏం సార్ అంటే ఎక్కువగా హెవీగా ఏది ఇబ్బంది పెట్టదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదన్నా పెద్ద పెద్ద చిన్న చిన్న చెప్పినా మ్యాక్సిమం ఫోన్లోనే కాంటాక్ట్ చేసేస్తారు. అది కాని ఎడల వాళ్ళు ఇమీడియట్ 2 అవర్స్లో మనకు పంపించేస్తున్నారు. పర్లేదు సార్, పర్ టెక్నీషియన్స్ కూడా వస్తున్నారు.
భారత్ బేలర్ తీసుకుంటే నెంబర్ 1 సర్వీస్ అవసరం లేదు.
ఎస్
పొరపాటున ఏమైనా సర్వీస్ అవసరం ఉంది అంటే ఫోన్ కాల్లో చేస్తారు. ఆ ఫోన్ కాల్ ద్వారా కూడా కాలేదంటే అది సిచ్యువేషన్ డిమాండ్ చేస్తుంది.
ఎస్ అప్పుడు 2
మిషన్ ఇడికి రావాలా లేకుంటే టెక్నీషియన్ ఫీల్డ్లోకి వెళ్ళాలా అనేది మిషన్ సిచ్యువేషన్ అనేది డిమాండ్ చేస్తుంది.
ఆడికి వెళ్ళాలా. 3 ఇయర్స్ నుంచి కూడా మేము ఎప్పుడు ఇక్కడ తీసుకురాలేదు, మ్యాక్సిమం ఫోన్లోనే అయినాయి.
అది
లేదు కాదు కూడా మెకానిక్ వచ్చిండు చేసిండు, ఇబ్బంది ఏం లేదు.
పని మాత్రం ఈజీగా పోతుంది. ఆడతా పాడతా మినిమం 350 నుండి 450 ఆడతా పాడతా చేసుకోవచ్చు.
కట్టచ్చు
కాన్సన్ట్రేషన్గా పని చేసుకుంటే 600 నుండి 800 కట్టలు కట్టవచ్చు.
కట్టచ్చు ఉంటుంది.
ఏదైనా డ్రైవర్ డిపెండెన్సీ, పొలం డిపెండెన్సీ. ఇంకో మిషన్లో ఇంకో భాగం ఏముందంటే మిషన్ అనేది 100% అవుట్పుట్ అనేది ఏముండదండి. 25% ట్రాక్టర్, 25% ఫీల్డ్, 25% డ్రైవర్.
డ్రైవర్
ఈ 75% బయట నుండి సక్సెస్ఫుల్ అవుట్పుట్ వచ్చిందంటే రిమైనింగ్ 25% అవుట్పుట్ మిషనే ఆటోమేటిక్ ఇచ్చేస్తుంది.
చేయించుకోవచ్చు.
మనం కట్టే 25,000 రూపాయలు, 20,000 రూపాయలు ఎక్స్ట్రా ఆల్రెడీ కట్టేస్తున్నాం. ఎందుకంటే ఫీల్డ్లో మిషన్ ఆగవద్దనే కాన్సెప్ట్. నార్మల్గా వేరే ఇతర నాసి రకమైన బెలర్లు ఉన్నాయి కదా, వేరే ఏవైనా కానీ అది డైలీ ఒకరోజు బండి ఆగిందంటే ఆల్మోస్ట్ 8,000 నుండి 10,000, 10,000 నుండి 12,000 రూపాయలు వచ్చే డబ్బులు ఆగిపోతాయి.
10,000 పోయినాయి.
మళ్ళీ మెయింటెనెన్స్ డబ్బులు, స్పేర్ పార్ట్ డబ్బులు, మన ఫీల్డ్ వచ్చే సమస్యలు. ఇదేంటంటే మనం కొనేటప్పుడు 20,000 25,000 ఎక్స్ట్రా ఉందంటే సింపుల్గా అదే రోజుతోనే సింపుల్గా పని అయిపోవచ్చు.
అవును,
సీజన్లో అసలు మన బండి అనేది ఆగనే ఆగదండి. ఇది మాత్రం గట్టిగా చెప్పొచ్చు. డ్రైవర్ కూడా కరెక్ట్ ఉంటే.
అంటే ఇప్పుడు ట్రాక్టర్స్కి ఎంత హెచ్పి ఉన్న ట్రాక్టర్స్కు సపోర్ట్ చేస్తుంది? అంటే ఇప్పుడు చాలా
ఎనీ ట్రాక్టర్,
మినిమం 42 నుంచి 42 45
అదే అంటున్నాను. ఇప్పుడు ఇది పీటీఓ మీద వస్తుంది కదా, అంటే అన్ని ట్రాక్టర్స్
ఎనీ ట్రాక్టర్, పెద్ద ట్రాక్టర్ ఏదైనా
సార్. డువెల్ క్లచ్ ఉన్నది ఏ బండి అయినా వాడుకోవచ్చు సార్. డువెల్ క్లచ్ ఉండాలి కంపల్సరీగా. డువెల్ క్లచ్ ఉన్న బండి, సింగిల్ క్లచ్కి ఏమవుతుందంటే దారం తెగిపోతూ ఉంటుంది, కొంచెం ఇబ్బందులు ఏర్పడతాయి. డువెల్ క్లచ్ ఉన్న ఏ బండి అయినా వాడుకోవచ్చు.
హైలీ రికమెండెడ్ డ్యూయల్ క్లచ్ కదా. అట్లాగే మన భారత్ బేలర్లో కదిలే భాగాలు ఏ ఉన్నా కానీ బేరింగులతోనే ఉంటాయండి. బుషులు కానీ ప్లాస్టిక్వి, నైలాన్వి ఎలాంటివి ఉండవు. కంప్లీట్ ఫుల్ బేరింగ్ సిస్టమ్తోనే భారత్ బేలర్ ముందరికి నడుస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే భారత్ బేలర్ నడిచేటప్పుడు గడ్డి కట్టేటప్పుడు లెఫ్ట్ రైట్ కొంచెం కొంచెం కొనలు మిగులుతాయి కదా, ఆ కొనలనే అస్సలు మిగిలవు మన భారత్ బేలర్తో కడితే. అండ్ మెయిన్ ఇంకోటి ఏంటంటే మాటి మాటికి అనేది జామ్ కాదు, మాటి మాటికి రోలర్ పోయలేవు, మాటి మాటికి చైన్ పోదు. సింపుల్గా జస్ట్ తగిలించుకొని బండి నడుపుకొని డీజిల్ పోసుకొని బండి నడుపుకోవడం తప్ప ఇంకే పని ఉండదు. ఇవన్నీ మనం చెప్పేదే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర వేరే బేలర్ ఉందంటే దానికి దీనికి ఒకసారి కంపేర్ చేసుకోండి. అలాగే మన భారత్ బేలర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా అంటే చాలా మందికి ఇచ్చినాము. భారత్ బేలర్ నడిపే కస్టమర్తో కూడా ఒకసారి చర్చించండి, కొనాలన్నా కొనొద్దా అని చర్చించి ఎంత లాభ నష్టాలు ఎంత తెలుసుకొని ఇప్పటివరకు ఎంతమంది సంపాదించారు, ఎంతవరకు మెయింటెనెన్స్ కోసం పెట్టారు, ఎంతమంది కోసం సర్వీస్ కోసం పెట్టారు, స్పేర్ పార్ట్లు ప్రతి ఒక్కటి తెలుసుకున్న తర్వాతనే మీరు ముందుకొచ్చి కొంటే బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి మేము చెప్పిందే కాదు, మీరు కూడా డైరెక్ట్ భారత్ బేలర్ నడిచే రైతులతో మాట్లాడండి, తెలుసుకోండి, దాని తర్వాతనే మీరు డిసిషన్ తీసుకోవచ్చు.